జై సద్గురు మహారాజ్కి, సర్వగురు దేవులకు, కరుణానంద మంచుకొండ పాపయ్య గారికి, మాతా రామకోటమ్మ అమ్మగారికి, పూర్ణానంద కర్ణాటి పాండ్రమ్మ అమ్మగారికి, పెద్దలందరికీ, సద్భక్తులందరికీ, ఈ సభను అలంకరించిన వారికి కూడా ద్వాదశ నమస్కారాలు అర్పిస్తుంటూ, గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇప్పుడు పెద్దలందరూ అన్నీ చెప్పేశారు, అన్నీ చెప్పారు. కానీ మరి చెప్పింది మనము ఎట్లా వినాలి? వినేదానికి మరిచే గుణం ఉంది, తినేదానికి అరిగే గుణం ఉంది. అరిగే గుణం ఉంది కాబట్టి పొద్దున తింటున్నాం, మధ్యాహ్నం తింటున్నాం, నైట్ తింటున్నాం. మరి విన్నదానికి కూడా మరిచే గుణం ఉంది. మొన్ననే విన్నాం ఏముంది అనుకోవద్దు. శ్రద్ధ కావాలి దీనికి. వారి మాటలు చెవున పడాలంటే శ్రద్ధ కావాలి, అశ్రద్ధ కాదు. ఆ శ్రద్ధ ఉంటేనే ఇప్పుడు ఇంతమంది ఈ మందిరానికి వచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇట్లా ఉన్నాం. అయితే ఈ నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ రాజు గారు మాకు చాలా పరిచయం. మా నకరకాలకు వస్తే బిడ్డలలాగా చూసుకునేది. చూసుకొని అమ్మ స్టేజ్ మీదకి రాండి, మీకేం చెప్పరాకున్నా ఏంలే, గురుబ్రహ్మ చదవండి, పరిచయం కాండి, ఫలాని గురు బిడ్డవు అని పరిచయం చేసుకోండి, అంతే, ఏం భయపడకండి అని దగ్గర కూర్చోబెట్టుకొని అట్లా చెప్పించేది. పోయినా వాళ్ళ బిడ్డల కంటే ఎక్కువ మా మీద ప్రేమ ఉండేది ఆ గురువు గారికి. మాకు వారికి 30-40 ఏళ్ళ సంబంధం ఉన్నది. కాబట్టి ఆ సత్యమయ్య గారు ఇక లాస్ట్కు ఇది ఆరోగ్యం బాగాలేనప్పుడు పోతే ఇక మమ్మల్ని చూసి ఏడ్చిండు. పాండ్రమ్మ గారిని నన్ను చూసి బాధపడ్డాడు అన్నమాట. మాకు ఆ గురువు గారు, మా గురువు గారు, ఆ గురువుగారు అందరూ సర్వగురు దేవులు కూడా సమానమే. వాళ్ళు బాగా చెప్పిర్రు, చెప్పింది వినాలే. ఎట్లా వినాలే? నా మాట లెస్స వినుమా, సామాన్యం వనుచు చూడ జనదీబోధన్, ప్రేమాతిశయమునంగని ఏ మారుని గురుని నోట వినవాలే సుమ్మి, నిత్యము చదువు కొనవాలే నమ్మి, నామరూప క్రియా నటనాలు గలిగిన దేమి వస్తువో దాన్ని ఎటు నిల్వనివ్వదు వినవాలే సుమ్మి, నిత్యము చదువు కొనవాలే నమ్మి. ఏం చెప్తున్నాడు గురువు?
ఎప్పుడో మంత్రం ఇచ్చిండు అయిపోయింది, ఇంకా ఏముంది అనుకోవద్దు. నా మాట లెస్స వినుమా, లెస్స వినాలే ఎప్పుడు కూడా. సామాన్యం కాదు ఈ బోధ, సామాన్యం పరుచు చూడ జనదీ బోధను ప్రేమాతిశయమునంగని. ఏమోలే ఆ గురువు పత్రిక పంపిండు, పోతే పోతే లేకుంటే లేదు. అట్లా బద్ధకంగా ఉండకూడదు. ప్రేమ ప్రేమ ఏడంగా వస్తుంది? ఆ ఆత్మ ప్రేమ రాసిండ్రు చూడక్కడ. రక్త సంబంధం లేని ప్రేమ ఏంటిది? ఆత్మప్రేమ. ఆత్మప్రేమ కాబట్టి గురువులకైనా శిష్యులకైనా అది ఆత్మప్రేమ ఉండాలి. ప్రేమాతిశయమునంగాని ఏ మారిది గురుని నోట వినవాలే సుమ్మి. ఆ గురుని నోట వింటా ఉంటే మనకు భక్తి బాగా ఇదవుతుంది, జ్ఞానం బాగా ఇదవుతుంది. వింటా ఉంటే వింటా ఉంటే ఇక తినగ తినగవేము తీయగా రెండు అన్నట్టు వింటుంటే కూడా మనకు ఊకే అదే జాస్ అనిపిస్తుంది. గురువును గురు మంత్రాన్ని నిద్ర వచ్చిన దానిక తను చచ్చిన దానిక మరవకూడదు. అనన్య భక్తి అన్నారు, ఏకాంత భక్తి అన్నారు. ఎప్పుడు కూడా గురునామస్మరణే, గురు మంత్రమే ధ్యానించటం. మనకు గురువు ఏం చెప్పిండు? తనువు ధనము మనసు ఇయ్యవన్నాడు. ఇచ్చినాం కదా, మరి ఇచ్చినాక మళ్ళీ ఊకుంటున్నామా? మనం మనమే తీసుకున్నాం కాబట్టి ఇది గురువు అర్పితము. ఈ గురువు ఇచ్చిండు, మనకు ఎంత కావాలో అంత గురువు ఇచ్చిండు. మనం ఏమన్నా తినేసేస్తామా? గురువు అర్పితం మంచికి చెడుకు దానము ధర్మము ఇట్లాంటివి దానికి ఆరాధనలకు గురు పూజలకు పోతుంటేనే మనకు అర్థమవుతుంటుంది. లేకుంటే ఇంట్లో కూర్చుంటే ఏడేసిన గొంగడు అక్కడనే, అది వినలేము. దీనికి వేదాంతానికి దినకొత్త కాబట్టి మరిచే గుణం ఉంది. కాబట్టి ప్రేమాతిశయమునంగాని ఏ మారిది గురుని నోట వినాలే, మనం అనుకున్నది కాదు, వారు పెద్దలు చెప్పింది వినాలే. ఇని నామారూపక్రియ నటనలు లేనిది ఏంటిది? నామము రూపము నటనలు లేని వస్తువు ఏదో అది నిల్వనీయదు. ఏంటిది అది? ఎరక. ఆ ఎరక నిల్వనివ్వదు. ఆ ఎరక ఎట్లాంటిది? నా పిల్లలు, నా ఇల్లు, నా సంసారము, నాది నాది నాదని నాశనమైన దానికి అదే అంటది. ఏది నీది? వచ్చినాడు ఏం తెచ్చినావు? పోయేనాడు ఏం కొంటపోతావు? నాదెక్కడిది? ఆ గురు రూపం ఆ గురుమూర్తి ఇచ్చిండు, ఆ గురువుదే అనుకుంటూ దానమైన ధర్మమైన గురువు అర్పితం అనుకుంటూ ఆ గురువు చెప్పింది విని 24 గంటలు గురువును గురు మంత్రాన్ని నిత్యము చదువుకోవాలంటుండు. ప్రేమగా, కోపంగా కాదు. ఏమప్పు ఈ బళ్ళకు పోతే పిల్లలు మొత్తుకుంటారు కానీ అమ్మ వచ్చిపోని ప్రశ్నలన్నీ చెప్తే ఎట్లా వస్తాయి అని రిస్క్ పడుతుంటారు. అట్లా కాదు, మనం ప్రేమతోటి ఏ ముక్క చెప్పిండు, ఏ ముక్కలు మూడు చవున ఇమిడిస్తునో ఆ ముక్కల మూడింటిని ఏ ప్రొద్దున మరవకుండా ఈ బోధానిస్తే అంటాడు.
నే మొదట నిన్ను కనుగొని ఏ ముక్కలు నీరు చెవున ఇమిడిచ్చినో ఆ ముక్కల మూడింటిని ఏ ప్రొద్దున మరవకుండా ఈ బోధనిస్తి అంతకే ఇంత కాబోధ చేస్తి. ఆ బోధన మనం మరవకుండా నిద్ర వచ్చిందానక తను చచ్చిందానక ఆ గురుజానంలో ఉండి ఆ గురువును స్మరించుకుంటూ గురువును గురు మంత్రాన్ని మనం ఎప్పుడైనా ఈ మానవ జన్మ మళ్ళీ మళ్ళీ రాదు. మానవ జన్మలనే తెలుసుకునే తెలివి ఉంది, విచక్షణ జ్ఞానం మానవునికే ఉంది, వేరే జీవులకు లేదు. వాటికి 5 జ్ఞానాలు ఉంటే మనకు ఆ రోజు విచక్షణ జ్ఞానం ఉంది. కాబట్టి పశువులు తిన్నట్టు మనం తింటామా? మనం అన్నీ శుభ్రంగా చేసుకొని తింటాం. ఆ విచక్షణ జ్ఞానం ఉంది కాబట్టి మానవుడే తెలుసుకోవాలి, మానవుడే వినాలి. విన్నదాన్ని మనుషులు వినాలే, విన్నదాన్ని నితిధ్యాసలు ఉంచుకోవాలి. వినటం, విన్నదాన్ని మరవకుండా ఉండటం, నితిధ్యాసలు పెట్టుకోవటం. జై సద్గురు మహారాజ్కి జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.